ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి చూడొచ్చు. ఒక్కసారి చూడుర్రి. బ్రాండ్ తెలంగాణ బలిపెట్టవద్దు, ప్రభుత్వ పాలసీల పెట్టుబడులను ఆకర్షించాలి. కాంగ్రెస్ సర్కార్ స్వార్థ రాజకీయాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టద్దు. ఎంతో కష్టపడితే వచ్చిన అమరరాజ రాష్ట్రాన్ని వీడతానని ప్రకటించడం బాధాకరం. ఆ కెన్స్ కార్నింగ్ వేరే రాష్ట్రాలకు తరలిపోనాయి. ఇక ఇది విపత్తు లాంటిదే, కేటీఆర్ తీవ్ర ఆవేదన. ఇక కెన్స్ టెక్నాలజీ గుజరాత్ కు, కార్నింగ్ సంస్థ చెన్నైకి తరలిపోయింది. ఇప్పుడు అమర రాజా కూడా వెళ్ళిపోతానంటుంది. అదే జరిగితే తెలంగాణ బ్రాండ్ కు తీరని నష్టం ఏర్పడుతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ఇప్పుడు కంపెనీలు తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా వస్తాయి? ఒక ప్రభుత్వం భరోసా కల్పించాలి. ప్రభుత్వం భరోసాగా కల్పిస్తే బాధ్యతాయుతంగా వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల వనరులను సమృద్ధిగా వాళ్ళకు ప్రభుత్వం కనుక ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు ఇక్కడ సంస్థ కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతారు కదా. రూపాయో బారాన్నో ఆటాన్నో పావులా కాదు కదా, కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి వాళ్ళ పెట్టుబడికి భద్రత కల్పిస్తే ఇక్కడ చాలా మందికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పూర్తి స్థాయిలో వస్తాయి. కాబట్టి వారికి భద్రత ఇవ్వకుండా ఇప్పటికే 2 కంపెనీలు వెళ్ళిపోయినాయి. దాంతో ఇప్పుడు మూడో కంపెనీ కూడా వెళ్ళిపోతానంటూ ప్రకటన చేసింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి సిటీలో ఏ విధంగా శాంతి భద్రతలు ఉన్నాయి, ప్రభుత్వం ఏది పెద్ద పెద్ద ప్రైవేట్ కంపెనీలకు సంబంధించి ఏ స్థాయిలో వాళ్ళను బెదిరిస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. ఒక కంపెనీ వెళ్ళిపోతుంది అంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి లేదు. ఇదే IT మంత్రిగా కేటీఆర్ ఉన్నప్పుడు IT రారాజుగా హైదరాబాద్ ఉండేది. ఇప్పుడు IT మంత్రిగా దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉన్నాడు కాబట్టి బాయ్ బాయ్ తెలంగాణ అంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే బ్రాండ్ తెలంగాణను బలిపెట్టవద్దు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ ఉంది, ఐటీలో రారాజుగా తెలంగాణ ఉంది, అభివృద్ధిలో తెలంగాణ ఉంది, ఆ పోలీస్కు సంబంధించి భద్రతా విషయంలో తెలంగాణ ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో అన్నింటికీ కూడా గుడ్ బై చెప్పే పరిస్థితి ఏర్పడింది. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా ఆలోచించాలి. IT ఒక్కొక్క కంపెనీ తరలిపోతా ఉంటే మనం మళ్ళొక్కసారి అంధకారంలోకి వెళ్తున్నాం, వెలుగుల నుంచి చీకట్లోకి వెళ్తున్నాం. కాబట్టి ఇలా జరిగితే ఎంత నష్టమో అనేది కూడా ఆలోచించాలి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు పోతాయి, దాంతోపాటు హైదరాబాద్కున్న బ్రాండ్ పోతుంది, తెలంగాణ విరజిమ్ములేదు, తెలంగాణ చీకటి అయిపోతుంది. కాబట్టి కూడా ఆలోచించాలి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అని.